அது <laughs> விதமாக <laughs> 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 సో అదేవిధంగా ఆ నిమజ్జనం రోజు ఇది ఒకటే మెయిన్గా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే సాధ్యమైతే తొందరగా ఆరు గంటల వరకు ఖచ్చితంగా మెయిన్ రోడ్డు మీదకి రావాలి అందరూ కూడా మెయిన్ రోడ్డు మీదకి రావాలి అది ఒకటి అందరు కూడా ఏర్పాటు చేసుకోండి మీరు పొద్దున తొమ్మిది గంటలకు వీస్తామన్నా కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకునేందుకు నేను రెడీ మీరు ఎంత ఎయిర్లీరణి అని ఖచ్చితంగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకొని మీకోసం ముందు పెట్టినప్పటి నుంచి అంటే ఇరవై ఏడవ తారీఖు నుంచి నిమజ్జనం వరకు కూడా మరొక విషయం ఏంటంటే అక్కడ అంటే ఏవైనా రాజకీయానికి సంబంధించినవి కానీ వేరే వాటికి సంబంధించినవి కానీ అనవసరమైన కామెంట్లు ఎవరు వేయకూడదు అదేవిధంగా అశ్లీల పాటలు కానీ అలాంటివి విడకూడదు అదేవిధంగా మండపాల దగ్గర గతంలో ఉంటాం అందరూ చేస్తారని కాదు మంటపాల అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో నమోదు చేయాలి ఖచ్చితంగా మీ ఆర్గనైజర్స్ పేరు ఇవ్వాలి ఖచ్చితంగా ఒక పాయింట్ బుక్ పెట్టు పాయింట్ బుక్ అంటే ఒక నోట్ బుక్ పెట్టుకోండి ఖచ్చితంగా మేము మా ఎస్ఐలో మేము సార్ వాళ్ళు కూడా అందరు విజిట్ ఏ టైంలో ఎవరు అవసరం లేదు ఖచ్చితంగా విజిట్ చేస్తాము మేము సంతకం చేస్తాము ప్రతి ఒక్కరు కూడా ఒక బుక్ మెయింటైన్ చేయాలి మీకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు ఏ టైం అయినా కూడా మేము మా ఎస్ఐలో మేము అందరికీ అందుబాటులో ఉంటాం ఎట్టి పరిస్థితులు కూడా దేని గురించి ఒక ఏవో చిన్న ఇన్సిడెంట్ ఏమైనా అయితే ఫస్ట్ సమాచారం మాకివ్వండి మాకివ్వకుండా మీరు సోషల్ మీడియాలో వాట్సాప్లలో ఫేస్బుక్లలో షేర్ చేసి ఆ సమస్యను పెద్దగా చేయకండి ఖచ్చితంగా ఏ చదువుతుంటాం ఖచ్చితంగా పరిష్కరిస్తాం మేము డిలే ఎక్కడ కూడా లేదు మీరు చూస్తున్నారు మేము వచ్చినాము ఈ రెండు నెలల నుంచి కూడా మీరు అర్థం చేస్తారు ఎక్కడ కూడా డిలే ఉండదు ఏ ఫోన్ వచ్చినా మీరు రోజు అంటే వేరే రోజులు రాకుండా ఒక ఐదు ఆరు ఆ రెండు రోజులు మనం నిమజ్జనంకు ఏర్పాటు చేసుకున్నాము అందరూ కూడా అదే రోజుల్లో ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి మళ్ళీ మేము ఒకరము ఒకరోజు ఆవుతాము మేము ఏడు తలు చేస్తాము మేము ఇంటి తయారు చేస్తాము అని అంత ఎవరిది కూడా ఎక్సైట్ కావద్దాం ఒకటి మరొక రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడా మీరు సాధ్యమైనంత వరకు దేవుణ్ణి తొందర తీయండి తొందర తీస్తే ఒకప్పుడు అందరూ పట్టణ ప్రజలు అందరూ చెబుతుంటారు సరొకప్పుడు వినాయక జరుగుతుంటే ఐదు గంటల వరకు ఒక శోభయాత్ర పోయేది దేవుడు అందరూ అందంగా తయారు చేసుకొని ఏర్పాటు చేసుకుని పోయేటప్పుడు కానీ ఇప్పుడు అర్ధరాత్రి వరకు కూడా ఎవరు తీస్తలేరు అంటే దేవుడి చూసానికి ఎవరు రావట్లేదు కాబట్టి విలువలు తగ్గిపోతున్నాయని చాలా మంది కంప్లైంట్ చేశారు మా పట్ల సో దాన్ని ఈ సంవత్సరం అందరూ కూడా సహకరిస్తే ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు ఐదు ఆరు గంటల వరకు అన్ని విగ్రహాలు కూడా మెయిన్ రోడ్డు మీద బాగుంటాయి సో దేనికి ప్రతి ఒక్క పోలీస్ వాళ్ళ మొదటగా తర్వాత మన నాయకు తర్వాత ఆర్గనైజర్ అందరికూడా నేను బొటాయి ఏం తెలునిగావ తెలియనిగావ ఇన్ని చేసినప్పుడు ఏంటంటే మీరు పోలీస్ ఆర్గనర్ తోటి వివాదాలు రూపంలో చేశారు దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి సంఘటన ఆవాజం లేనట్లయితే జరుపువాలి ఫస్ట్ మాట ఏంది ఇది విద్యాక జరుగుతారు మిగతా పండుగలు దీనికి డిఫరెన్స్ ఏంటంటే మిగతా పండుగలు ఇంట్లో చేస్తాం ఉగాది కావచ్చు దీపావళి కావచ్చు దసరా కావచ్చు ఇంజనీరింగ్ కావచ్చు కానీ ఇది సమ సామూహికంగా అంటే ప్రజల మధ్యలో చేసుకునే ఉత్సవం గణేష్ పండుగ కాబట్టి ఏంటంటే దీనికి భద్ర చర్యలు ఎక్కువ ఉంటాయి అదే ఉగాది పండుగ రోజు మనం మీటింగ్ పెట్టుకొని ఎవరికి సక్సెస్ చేయగలరు దీపా దసరాజు ఎవరికి పో ఇంకా చాలా ఏకాదశి వరకు తగ్గం కాకపోతే ఇది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఈ గణేష్ మానం మండవాళ్ళు అంతా గతంలో బాలగంగా ఏ ఉద్దేశంతో పెట్టారంటే అక్కడ వాళ్ళ మధ్య లైకత వేలు ఇవ్వాలి అక్కడ కూర్చుని అందరూ మాట్లాడుకోవాలనే ఉద్దేశం దానికి మీరు స్ఫూర్తిగా తీసుకుంటాం అంతే తప్ప ఏంటంటే దీన్ని రాబేట్ చేయడానికి లేకపోతే మనం మనము అది చేయడానికి కాకుండా దానికి ఎక్కువ స్పిరిట్లా అంటే ఖచ్చితంగా స్ఫూర్తిగా తీసుకొని అది చేసుకోవాలి ఉత్సవం ఉత్సవం ఉత్సవంగానే సెలబ్రేట్ చేసుకుంటాం మీరు అందరూ కూడా అది జయించాలంటే అంటే పీస్ఫుల్ పట్టడం దీన్ని ఇప్పుడు దీన్ని కాపాడడానికి మీరు మేము అందరం కూడా మనం కృషి చేద్దాం ఉత్సవం చేసుకుంటే ఫస్ట్ మనం ఏంటంటే శాఖ తర్వాత ఈ ఉత్సవాల్లో ఫస్ట్ ఒక ఏమైందంటే ప్రాణం జరిగింది అది ఎలాంటి కావచ్చు కర్ర శాఖ ద్వారా కావచ్చు కాటర్ దగ్గర వాడిపోయి కావచ్చు విమర్శ వినాయకులు వేసేటప్పుడు కావచ్చు లేకపోతే ఇంకేదో కావచ్చు అది ఫస్ట్ మా ఉద్దేశమే ఎక్కడ కూడా ఫస్ట్ పాయింట్ చిన్న ప్రాణనాశ్యం కూడా జరగదు అది ఒకటి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ సూచనలు అన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ మండపా దగ్గర కూడా ఉంటాయి వారికి కూడా పెట్టాం వైల్లా మూడు రోజులు వర్షం వర్షాలు ఉన్నాయి కాబట్టి ఏ చిన్న అదైనా కూడా ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్లో చూసి ఏడు వైలు దాగి అయిపోయింది నిష్కారణంగా ఇప్పుడు దాదాపు గణేష్ ఉత్సవాలు పార్టిసిపేట్ చేసేదంతా యువకులే అంటే యోగులు అనేది రేపటి దేశానికి వీళ్ళు విన్నవకాలు ఒక యువకుడి ప్రాణం అనేది చాలా విలువలేదు సో దానికి ఆ ప్రాణం ఏంటంటే కుటుంబము దేశం అందరికీ కూడా అది రోడ్ రోడ్డు ఏంటంటే ఫస్ట్ మీ జాగ్రత్త ఉన్నది ఫస్ట్ మీ ప్రాణం రోడ్ ఏంటంటే మనం ఏదైతే భక్తుడి నిజ గణపతి ఆయన రక్షణ కూడా మనం చూసుకోవాలి మనం ఆయన రెక్స్ చూసుకుంటే మన రెక్స్ ఆయన చేసుకుంటాం అంతే తర్వాత అక్కడ పెట్టేసి గాలికి ఎవరు లేకుండా పోయి తర్వాత అక్కడ ప్రదాలు ఉంటాయి పత్రిక ఉంటుంది పోలుంటుంది ఏదో పశువులు కావడం కోతులు కావడం దానికి ఏదో తర్వాత డ్యామేజ్ కావడం అది వేరే రకంగా మళ్ళీ పోవడం అట్లా కాకుండా ఏంటంటే మనం ఇంత కష్టపడి ఇంత కష్టపెట్టి ఇంత అడ్జస్ట్ చేస్తుంది కాబట్టి పన్నెండు రోజులు అక్కడ పెట్టిన మూర్తిని కూడా జాగ్రత్తగా కాపాడుతుంది అది మేము మనకు కూడా పాటు పాటిస్తుంది తర్వాత ఏంటంటే వీలున్నంత వరకు సిసీ కెమెరా పర్యవేక్షణ ఉండాలి అది ఏమైనా కూడా మనకు తెలుస్తుంది మూడవది ఏంటంటే ఈ డీజేల పడి ఆ డీజేఏల పడి మీ మధ్య చాలా మేము సోషల్ మీడియాలో చూస్తాం ఆ డీజే చెప్తా నేను లేకుండా చాలా మంది చనిపోతా సో అట్లాంటి ప్రమాదాలు కాబట్టి సుప్రీంకోర్టు డీజే అడిషన్ ఇచ్చింది డీజేలో కాకుండా సౌండ్ సిస్టమ్ పడిపోతుంది లేకపోతే డీజే అయితే పండిషన్ అదే బ్యాక్ బ్యాగ్ కాబట్టి పదిహేను పది పదిహేను పదిహేడు ముప్పై వందలు వస్తుంది ఒపేరిటి కుపాలి రోగడిజేత మిషన్ పై బొమ్మ వాడి కుదురు ఇండైరెక్ట్ అదే సో అది అంతా రోగడిజేతో వచ్చేస్తుంది తర్వాత ఇమర్షన్ లో కూడా మీరు నాయకత్వంతో ఉచ్చారణ దేవాలయంలో వచ్చే నమొ బండల్ రివార్డ్ మా భావ సాధించారు మీరు నాడైతే వచ్చారు మరి ఇంత ఎలా మనం నాకు రాత్రిలో అందరూ జరగడం అప్పుడు మన శోమ యాత్ర ఉండేటప్పుడు అతను చూస్తాడు మూడు గంటలకు నాలుగు అంటే జనాలు కూడా ఆదర్శ పాడుకుంటారు కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే తొందరగా నెట్టించి మీ ఆర్థాన్ని అరించాలని కాదు కాబట్టి అందరి దాన్ని ఆస్వాదించాలని ఇది ఉంటుంది కాబట్టి దాన్ని మీరు సహకరించాలి మీ అన్ని కూడా ఇప్పుడు ఇలా కొత్తగా చెప్పే లేదు మీరు అందరూ మీరు కానీ మీరు కానీ ఇంకా గతంలో ఆఫీస్ ట్రాఫిక్ తప్ప మిగతా ముగ్గురు అధికారులు సహా వాళ్ళు కూడా మీకు వస్తువులు మీకు మాట వాళ్ళకూడదు వాళ్ళు కూడా మీరు ఏదైతే షేర్ చేయండి చర్చి మీకు మేము పోలీస్ శాఖ ఎలా వేలా మేము అందుబాటులో ఉంటాము తర్వాత ఏంటంటే ఏదైనా వదతులు ఉంటాయి జనరల్గా ఏంటంటే సోషల్ మీడియాలో ఎక్కడో జరిగింది ఇక్కడ జరిగినట్టు ఏదో రెండేళ్ళకి మూడు నేలకి ఇప్పుడు జరిగినట్టు అట్లాంటి చట్టాలు వచ్చి ఆకటాయి వాటిలో కూడా నిఘా ఉంది కాబట్టి మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా ఇలాంటి మెసేజ్స్ రావాలని సర్క్యులేట్ చేశారు సో దాంట్లో ఏదైనా గారవోలేకపోతే నేను ఉంటాను పోలీస్ ఏ گاవస్తు సిఏ గావస్తు లేకపోతే నాగవస్తు వినాయకవస్తు వీ ఇంటర్చేస్టవాలన సపోర్ట్ కావాలి తెలుసు బి మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రజా కావాలన ఘటంలో ఇలాటి చిన్న సకలన విజయవంతం మనం జగిత్యాల పట్టణంలో ఉత్సవాలు